అండి, హ్యాపీ సండే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఈరోజు మినీ వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుంచి వీడియోస్ ఎక్కువ పెట్టట్లేదు కదా. నిజం చెప్పాలంటే నాకు అసలు వీడియోస్ పెట్టాలనిపిస్తలేదు. ఎందుకంటే ఏదో ఇంట్లో బోరింగ్గా ఉంది, వెల్తీగా ఉంది, ఏ పని కూడా చేయబుద్ధి అయితే లేదు. వీటన్నిటికీ రీజన్ ఏంటంటే పిల్లలు ఇంట్లో లేరు. 2-3 రోజుల నుంచి పిల్లలు లేకపోతే బోరింగ్గా ఉందబ్బా, ఏ పని చేద్దామన్నా కూడా చేయలేకపోతున్నా, అసలు ఇంట్రెస్ట్ అనిపిస్తలేదు. ఇంతకు పిల్లలు ఎక్కడికి వెళ్ళిరక్కా అని అనొచ్చు మీరు. ఇప్పుడైతే నేను చెప్పదలుచుకోలేదు వాళ్ళు ఎక్కడికి వెళ్ళిర్రు అనేది. ఓకేనా, ఇంకా సండే అయినా మండే అయినా మన పనులు అయితే ఆగుతాయా చెప్పండి. ఇక మనకి ఇంక ఇంట్లో పిల్లలు లేరనేసరికి ఇంకెక్కడ లేని పనులన్నీ ఇప్పుడే గుర్తొస్తాయి అనమాట. ఇక వాళ్ళ బట్టలు చదరడము, సెల్ఫ్లు చదరడము, ఇక ఫ్రిడ్జ్ క్లీన్ చేయడము, ఇక ఇవన్నీ పెట్టుకుంటాను అనమాట నేనైతే. ఇక మిషన్ వర్క్ కూడా ఉంది. ఇక మొత్తానికైతే ఇంతవరకు ఇంకా టిఫిన్ చేయలేదు, ఏం చేయలేదు, టీ అయితే పెట్టుకుంటున్నా. ఇదన్నమాట సంగతి. పిల్లలు లేకపోతే ఇట్లుంటుంది పరిస్థితి. ఎంతైనా పిల్లలతోటే ఇంట్లో ఏ సంతోషమైనా, వాళ్ళు అల్లరి చేసినా, వాళ్ళని తిట్టినా, వాళ్ళని తిట్టుకుంటూ పనులు చేసుకుంటే నిజంగా చెప్తున్నా ఎక్కడ లేని ఆనందం ఉంటుంది తెలుసా. కోపం మీద తిడతాం కానీ వాళ్ళని తిట్టుకుంటే మనం పనులు చేసుకుంటే ఆనందమే వేరబ్బా. నిజంగా నాకైతే 2-3 రోజుల నుంచి మనసు అస్సలు బాగాలేదు నా పిల్లలు లేకపోయేసరికి. సరే ఇంకా వాళ్ళైతే ఎక్కడికి వెళ్ళలేదు, మంచి పని కోసం వెళ్ళిర్రు. ఇక వాళ్ళకి మీ అందరి బ్లెస్సింగ్ కూడా ఎప్పటికి ఉండాలి. ఓకేనా మరి, ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ బాయ్, ఉంటా మరి.